మంగళవారం రోజు ఎట్టి పరిస్థితుల్లో అప్పు తీసుకోకూడదు. మీరు ఎవరి దగ్గరైనా అప్పు తీసుకోవాలంటే మంగళవారం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అప్పు తీసుకోకండి. బుధవారం రోజు ఎదుటి వాళ్ళకి అప్పు ఇవ్వకూడదు. మనం బుధవారం రోజు అప్పు ఎవరికైనా ఇచ్చామనుకోండి, మన దగ్గర నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. మంగళవారం అప్పు తీసుకున్నాం అనుకోండి, మన దగ్గర నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అలాగే తామర పూలు, బిల్వపత్రాలు ఈ రెండు కూడా లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రమైనవి. తామర పూలతో పూజ చేసేటప్పుడు, బిల్వపత్రాలతో పూజ చేసేటప్పుడు అవి నలగకుండా చూసుకోవాలి. ఒక్కొక్కసారి హడావిడిగా మనం పూజ చేసేటప్పుడు పూలు నలిగిపోతూ ఉంటాయి. తామర పూలు ఎట్టి పరిస్థితుల్లో నలగకూడదు. మారేడు దళాలు ఎట్టి పరిస్థితుల్లో లక్ష్మీ పూజ చేసేటప్పుడు నలగకూడదు. అలాగే చాలామంది స్నానం చేసేటప్పుడు చేసే తప్పేంటంటే పాదాలు ఒకదానితో ఒకటి రుద్దుతూ స్నానం చేస్తారు.